అటవీ శాఖ మంత్రిగా పనిచేస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన శాఖలో ఎంత పురోగతి అనేది సంపాదిస్తున్నారంటే, తన శాఖలో ఎంత ప్రాధాన్యత ఇస్తూ ముఖ్యంగా వన్యప్రాణులు కాపాడడమే పాటు ఇంకోవైపు అటవీ ప్రాంతాల్లో నివసించే గ్రామాల్లో ఉండే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాపాడే విధంగా పవన్ కళ్యాణ్ గారు నిత్యం ఏదో ఒక కొత్త వినూత్నమైన ఆలోచనతో ముందుకు రావడం జరుగుతుంది. అయితే అది ఏంటి అని చూసుకుంటే, తాజాగా అటవీ పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామస్తులందరినీ కూడా కాపాడడానికి ముఖ్యంగా శేషాచలం అడవులు ఏవైతే ఉన్నాయో చిత్తూరు పరిసర ప్రాంతాల్లో సరిహద్దుల్లో ఉన్న ప్రాంతాల్లో ముఖ్యంగా అక్కడ వన్యప్రాణుల నుంచి అంటే ఏనుగులు కానీ, ముఖ్యంగా చిరుతపులులు కానీ, ఎలుగుబంటులు కానీ, ఇలా రకరకాల వన్యప్రాణులు ఏవైతే ఉంటాయో అవి అటవీలో నుంచి ఈ గ్రామాల్లోకి లేదనంటే పంట పొలాల్లోకి వచ్చి ఆ పంటను తిన్నదే కాక కొంతమంది ప్రాణాలని తీసేయడం అయితే జరుగుద్ది. అయితే రీసెంట్గా కూడా కుప్పం పరిసర ప్రాంతాల్లో ఒక గ్రామంలోకి ఏనుగుల గుంపు అనేది రావడం వల్ల ఒక మనిషిని తొక్కి చంపేయడం అయితే జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో కూడా వీటి మీద వస్తున్న కొన్ని ఇటువంటి కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా గుర్తించి ఆయన ఒక నిర్ణయానికైతే రావడం జరిగింది. ఆల్రెడీ ఆ నిర్ణయాన్ని అమలు పరిచినట్టు మనకి సమాచారం తెలుస్తుంది. అది ఏంటి అని అంటే, ముఖ్యంగా అటవీ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ చూసుకున్నా కానీ కొన్ని ఏఐ టెక్నాలజీతో కూడిన ట్రాప్ సీసీ కెమెరాస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నిర్మించడం జరిగింది. అంటే ఆ అటవీ సరిహద్దు ప్రాంతాల్లో ఎక్కడ చూసుకున్నా సరే ప్రతి 100 మీటర్లకు ఒక దూరంలోనో 200 మీటర్లకు ఒక దూరంలోనో ఒక సీసీటీవీ కెమెరా అనేది ఫిక్స్ చేయడం జరిగింది. ఇది ఏఐ టెక్నాలజీతో పనిచేయడం అయితే జరుగుద్ది. ఒకవేళ ఏనుగులు గుంపు వచ్చిందనంటే 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉండగానే అక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజలకందరికీ కూడా మెసేజ్ల రూపంలో అక్కడ ఏనుగులు గుంపు వస్తుంది అనే విధంగా, అంటే వన్యప్రాణులు దాడికి వస్తున్నాయని చెప్పి ముందుగానే అలర్టింగ్ ఇవ్వడం జరుగుద్ది. వాళ్ళ ఫోన్లకి మెసేజ్లు వెళ్ళడం జరుగుద్ది. దాంతోపాటు ఆ వన్యప్రాణులు అంటే ఏనుగులు కానీ, చిరుతపుళ్ళు కానీ, ఎలుగుబంటులు కానీ ఇవన్నీ కూడా ఈ సీసీటీవీ ఉన్న పరిసర ప్రాంతాల్లోకి వచ్చినాయి అంటే అక్కడి నుంచి కిలోమీటర్ దూరంలో ఉన్న ఊరికి ఒక సైరన్ రూపంలో మోగించడం అయితే జరుగుద్ది. దానివల్ల ఎవరు కూడా గ్రామంలో ఉన్న ప్రజలు ఎవరు కూడా ఇళ్లలోకి వెళ్ళిపోండి, బయట ఎవరు కూడా తిరగవద్దని చెప్పి ముందుగానే ఒక సూచిక చేయడం అయితే జరుగుద్ది. దానివల్ల ఒకవేళ ఏనుగుల గుంపులు కానీ, చిరుతపుళ్ళు కానీ, ఎలుగుబంటలు కానీ, లేకపోతే ఇంకొక వన్యప్రాణులు ఏవైనా కానీ ఒకవేళ గ్రామాల్లోకి వచ్చినట్లయితే దానివల్ల 99% ఎవరికి కూడా ప్రాణహాని అనేది ఉండదు అని చెప్పే విధంగా ఇప్పుడు అటవీ శాఖ మంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు తమ శాఖలకు సంబంధించిన అధికారులందరితో కూడా సమీక్షించి ఆల్రెడీ దాదాపుగా 100కు పైగా సీసీటీవీ కెమెరాలు అనేవి ఏ టెక్నాలజీతో కూడిన ట్రాప్ సీసీ కెమెరాస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఈ వన్యప్రాణులు అసలు ఎన్ని ఉన్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయి అనే విధంగా ప్రతి దాన్ని కూడా మానిటరింగ్ చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ గ్రామాల్లోకి వచ్చే ఫలమైతే ముందుగానే ఫోన్లకు మెసేజ్లు, దాంతోపాటు సైరన్లు కూడా మోగడం అయితే జరుగుతుందని చెప్పి ఇప్పుడు కొత్తగా అటవీ శాఖ తరపు నుంచి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఏదేమైనా కానీ ఇది చాలా ముఖ్యమైన విషయం అని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనకి తిరుపతి పరిసర ప్రాంతాల్లో అలిపిరి మెట్ల మార్గం దగ్గర వన్యప్రాణులు అనేవి రావడం, చాలామంది భక్తుల్ని కూడా తీసుకొని అడవులకు వెళ్ళిపోవడం జరుగుద్ది. మీకు ఉదాహరణగా చూసుకుంటే గత ప్రభుత్వంలో ఒక చిన్న పిల్లని ఒక చిరుతపులి ఎత్తుకొని వెళ్ళిపోయి అతి దారుణంగా కిరాతకంగా చంపేయడం జరిగింది. దానికి అప్పటి టీటీడీ చైర్మన్గా ఉన్న భూమా కరుణాకర్ రెడ్డి గారు మీకు ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క కర్ర ఇస్తాము, ఆ కర్రకి 10 రూపాయలు ఛార్జ్ చేస్తాము, చిరుతపులి వచ్చినప్పుడు ఆ కర్రను తీసుకొని పులిని కొడితే పులి పారిపోతుందని చెప్పి అప్పటి ప్రభుత్వం, అప్పటి టీటీడీ చైర్మన్ అయిన భూమా కరుణాకర్ రెడ్డి గారు ఈ పద్ధతిని అయితే తీసుకురావడం జరిగింది. అయితే యాక్చువల్గా ఆ వన్యప్రాణులు తిరిగే ప్రదేశానికి మనం వెళ్తున్నాం కాబట్టి మన సేఫ్టీ కోసం ఇంకా చాలా జాగ్రత్తలు వహించవలసిన అవసరం అయితే ఉంది. కానీ అవేవి కూడా పట్టించుకోకుండా కర్ర ఇస్తాము, కర్రతో కొడితే చిరుతపులి పారిపోతుందనే విధంగా గతంలో కొన్ని మాటలు మాట్లాడడంతో అవి చాలా పెద్దగా వైరల్ అయ్యాయని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఎలా ఉందనంటే, కిలోమీటర్ దూరంలో ఉన్న ఏనుగులు కానీ, ఎలుగుబంటులు కానీ, లేదనంటే వన్యప్రాణులు ఏవైనా కానీ కిలోమీటర్ దూరంగా ఉండగానే వీళ్ళకి ఎలర్టింగ్ రావడం జరుగుద్ది. ప్రతి ఒక్కరికి, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్లు వెళ్ళడం జరుగుద్ది. అందరూ కూడా ఎలర్ట్ అయ్యి ఎవరికి వాళ్ళు సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళిపోవడం అయితే జరుగుద్ది. అంటే ఇది ఒక వినూత్నమైన మంచి ఆలోచన మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా అటవీ శాఖ తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారు తన శాఖకి 100కు 100% న్యాయం చేస్తున్నాడని మనం అయితే చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఇటు వన్యప్రాణుల నుంచి కూడా అటవీ గ్రామాల్లో ఉన్న ప్రజలను కాపాడడానికి ఇది ఒక ముఖ్యమైన మంచి పద్ధతి, మంచి విధానం అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే అటవీ శాఖలో పవన్ కళ్యాణ్ గారు అయితే చాలా చొరవతో చాలా జాగ్రత్తగా పనిచేస్తున్నారు. అందులోనే ఇది ఒక మంచి ఆలోచనను మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కూడా 100కు పైగా సీసీటీవీ కెమెరాలు అనేవి అటవీ పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాలకి అలర్టింగ్ ఇవన్నీ కూడా ఫిక్స్ చేయడం అయితే జరిగిందని చెప్పి ఇప్పుడైతే మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున సంచలనం అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఒక రకంగా అటవీ శాఖలో చాలా సంచలనాత్మకమైన మార్పులు తీసుకొస్తున్నట్టు మనం అయితే చెప్పుకోవచ్చు.